పట్టభద్రులు కాదు విద్యావంతులు కావాలి. చదువు జ్ఞానాన్ని ఇవ్వాలి, కానీ ప్రస్తుత విద్యా వ్యవస్థలో జ్ఞానం ఇచ్చే చదువులు అరుదుగా లభిస్తున్నాయి. ప్రస్తుత చదువులు సమాచారం మాత్రమే అందిస్తున్నాయి. అంటే పట్టభద్రులు కాదు విద్యావంతులు కావాలన్న దానికి చదువులు జ్ఞానాన్ని ఇవ్వాలి, కానీ ప్రస్తుత విద్యా వ్యవస్థలో జ్ఞానం ఇచ్చే చదువులు అరుదు, చాలా తక్కువ అనమాట. జ్ఞానం ఇచ్చే చదువులు చాలా తక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం చదువులు సమాచారం మాత్రమే అందిస్తున్నాయి అన్నమాట. చదువుకు అధిక ప్రాముఖ్యత ఇచ్చే సమాజంలో ముఖ్యంగా మధ్యతరగతి తెలుగు కుటుంబాల్లో చదువుతో వచ్చే పట్టాకి ఇచ్చే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. తల్లిదండ్రులు పిల్లలు ఉంచే అంచనాలు వల్ల పెరిగే ఉత్తుకుపోత చాలా ఎక్కువగా ఉందన్నమాట. మన దేశంలో సుమారు 60,000 ఉన్నత విద్యా సంస్థలు ఉన్నాయన్నమాట. ఏ దేశానికి మూల వనరులతో పాటు మానవ వనరులు కూడా చాలా అవసరం. అది గమనించి మన దేశంలో ఈ ఉన్నత విద్యా వ్యవస్థ సంస్థల్లో సగం మంది పట్టభద్రుల నైపుణ్యం లేని కారణంగానే ఉద్యోగార్హత లేనివారు అనమాట. సగం మంది పట్టభద్రులు నైపుణ్యం లేని కారణంగా ఉద్యోగార్హత లేని వారుగా తయారవుతున్నమాట. ఈ పట్టభద్రులు విద్యావంతులు ఎంతమంది? 60,000 ఉన్నత విద్యా సంస్థలు చదువుతున్న వల్ల విద్యావంతులు ఎంతమంది అని చూడాలి. చదువు విద్య అనే పదాలకు సమానార్థకంగా వాడుతున్న వాటి అంతర్ధానం వేరు. కొన్ని విషయాలు నేర్చుకుని పరీక్షల్లో ఉత్తీర్ణత పొంది ఒక పట్టా పొందే అవకాశం ఇచ్చే ప్రక్రియని చదువు అని అంటున్నారు. మరి విద్య అంటే ఏంటి అంటే కొన్ని విషయాలు నేర్చుకుని పరీక్షల్లో ఉత్తీర్ణత పొంది ఆ పట్టా పొందే అవకాశం ఇచ్చే ప్రక్రియనే చదువు అంటున్నారు అనమాట. అలాగైపోయింది చదువు. విద్య అంటే ఏంటంటే చదువుకి విద్యకు తేడా ఏంటో ఒకసారి చూద్దాం. అజ్ఞానం తరిమేసే సత్యాన్వేషణే విద్య అంటారు సోక్రటీస్. అంటే అజ్ఞానాన్ని తరిమేసే సత్యాన్వేషణే విద్య అట సోక్రటీస్ అంటారు. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసును సృష్టించడమే విద్య అని నిర్వచించారు అరిస్టాటిల్. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసును సృష్టించడం విద్య అట అని అరిస్టాటిల్ చెప్పాడు. మానవుడి బుద్ధి దేని ద్వారా వికసిస్తుందో, మనశ్శాంతి పెంపొందుతుందో, శీలం ఏర్పడుతుందో, మానవుడు దేని ద్వారా స్వశక్తితో నిల్చోగలుగుతాడో అదే విద్య అంటారు స్వామి వివేకానంద. అంటే మానవుడి బుద్ధి దేని ద్వారా వికసిస్తుందో, మనశ్శాంతి పెంపొందుతుందో, శీలం ఏర్పడుతుందో, మానవుడు దేని ద్వారా స్వశక్తితో నిల్చుంటాడో అదే విద్య అంటమాట. అంటే అది కార్పెంటర్ ఉద్యోగం అవని ఏదైనా అవని. ప్రస్తుత కాలంలో కొలువుల కోసం కనీస అర్హతనిచ్చే పట్టాలు పొందడమే పరమావధిగా చదువుల ప్రవాసం సాగుతుంది. అంటే కొలువుల కోసం కనీస అర్హతనిచ్చే పట్టాలు పొందడమే చదువుగా చదువుతుంది. ప్రస్తుతం చదివే సబ్జెక్టుకి చేసే ఉద్యోగానికి పొందలేని సందర్భాలు చాలా చూస్తుంటాం. అంటే అది చదివిన చదువు ఏంటి, అది చేస్తున్న పని ఏంటి సందర్భాలు కూడా ఉంటాయి. ఏ సబ్జెక్ట్లో డిగ్రీ పొందినా సాఫ్ట్వేర్ ఉద్యోగం సంపాదించుకోవడం కోసం యువత పడే పాటలు ఆధునిక భారతదేశ సమాజంలో చూస్తున్నాం. అమెరికాలో ఆంగ్లమాధ్యమం అని పుకార్లు వస్తే చాలు అబ్బాయికి వణుకు, అమ్మాయికి గుండె జోపి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కోక నిలబడే మన ఆత్మనిర్భర కలిగిన విద్యనివ్వని చదువులు ఒత్తిడి కారణంగా చాలామంది బాధపడుతున్నారు. చదువు జ్ఞానాన్ని ఇవ్వాలి, కానీ ప్రస్తుత విద్యా వ్యవస్థలో జ్ఞానం ఇచ్చే చదువులు అరుదు. ప్రస్తుతం చదువులు సమాచారాన్ని మాత్రమే అందిస్తున్నాయి. బతుకు తెరువు నేర్పే విద్యలు కళాశాలలో, విశ్వవిద్యాలయాల్లో దొరకటం లేదు. ఏ పట్టా లేని రైతు అనుభవంతో పొందిన నైపుణ్యంతో పంట పండిస్తాడు. ఎంతో ఖర్చు పెట్టి ప్రఖ్యాత విశ్వవిద్యాలయాల నుంచి వ్యవసాయ శాస్త్రంలో అత్యున్నత పట్టా పొందిన వారికి పొలం దున్నడం, విత్తనాలు వేయడం పాఠ్యాంశంగా మాత్రమే తెలుసు. అవి ప్రాక్టికల్గా వాళ్ళకి తెలియవు. పట్టాల కోసం చదివిన చదువులు యువతకు కొన్ని బతుకు పాఠాలు నేర్పుతూనే సాధనాలుగా ఉండాలి. సొంతంగా తార్కికంగా ఆలోచించి జీవిత ప్రయాణం కొనసాగించే నేర్పు మనస్థితి అలవర్చుకుని విద్యను అభ్యసించాలి. అది విద్యాలయాల ద్వారా సాధ్యం కాకపోయినా పుస్తక పఠనం ద్వారా పెద్దలను నేర్చుకునే ప్రయత్నం చేయాలి. అయితే యువతకు మార్గదర్శనం చేయగలిగే పెద్ద సమాజం మన భారత్లో లేదు. చాలా వరకు తమ పిల్లలు ఎక్కువ జీతం వచ్చే ఉద్యోగాలు సంపాదించే గొప్ప డిగ్రీలు పొందాలని ఆశిస్తూ సహజమే. కానీ సంపాదనతో పాటు సమాజం కాకించే నైజం అలవర్చుకోవాలని కోరుకోవడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా యువత విద్యతో పాటు విచక్షణ నేర్వడం అవసరం. మంచి చెడుల మధ్య తేడా తెలుసుకోగల వివేకం అలవర్చుకోవాల్సిన చదువు అంతిమ లక్ష్యంగా ఉండాలి. పట్టా పొంది విశ్రాల ప్రపంచంలో అడుగుపెట్టే యువతకు వివేక చూడమని ఏది లేదు. శ్రీ విష్ణు పురాణం విజయ అంటే శ్రీ విష్ణు పురాణంలో ఎలా ఉందంటే, ఏ విద్య సాయంతో వ్యక్తి తన జీవనగమనం సాగిస్తాడో ఆ విద్య అతనికి ఇష్టమైన దైవం వంటిది. ఆ విద్య ఆ వ్యక్తికి పూజనీయమైనది. ఆ విద్య ఆ వ్యక్తికి చిరకాలం ఆనందాన్ని కలిగించేదిగా ఉంటుందని చెప్తుందన్నమాట విష్ణు పురాణం. విద్యా ప్రయోజనాలు ఆవశ్యకత గురించి విద్య నిగూఢ గుప్త మగు విత్తము రూపం పురుషాన్ని అనే భౌతిక సుభాషితాలు సమగ్రంగా చెప్తుంది. భౌతిక సుఖాలు సౌకర్యాలు చేకూర్చే సాధనంగా విద్యను నిర్వచించిన విద్య గురు విశిష్ట దైవతను చెబుతారు. అదే సన్మార్గంలో నడిచే విధంగా మార్గదర్శనం చేసేది, ఉత్తమ గుణ సంపాదించేది. విద్యకు రూపం లేదు, కానీ మంచి విద్య పొందినవారు తమకు తాము గురువుగాను దైవంగాను మెలుచుకునే శక్తియుక్తులు సంపాదించి సమాజాన్ని ఉపయోగపడగలరు. భర్తృహరి ఉపదేశ సారం. పుస్తక జ్ఞానము అనుభవ జ్ఞానం కలగలిసి సర్వశక్తి సంపన్నులుగా వివేకము విచక్షణ గల వ్యక్తిగా ఎదగడానికి తనకు తానే గురువుగా దైవంగాను పరిగణించాలి. అప్పుడే యువత వేగంగా మారుతున్న ప్రపంచ పరిస్థితులు తట్టుకుని స్వయం ప్రతిభతో విరజిల్లగలుగుతుంది. ఈ విధంగా విద్య అనేది పట్టభద్రులకి విద్యావంతులకి కాదు, విద్యావంతులు పట్టభద్రులు కాదు, విద్యావంతులు తయారవ్వాలన్నమాట. ఆ విధంగా చదువు కూడాను జ్ఞానం సంపన్నులుగా ఉండాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.